వనపర్తి జిల్లాలో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నందున సోమవారం పాఠశాలలకు సెలవు ప్రకటిస్తున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి గోవిందరాజులు నేడు ఒక ప్రకటనలో తెలిపారు ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేటు పాఠశాలలు సెలవు పాటించాలని లేని పక్షంలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు మీరు కూడా ఎవరైతే అందరు కూర్చొని ఉన్నారో మేమంతా కూడా చదువులని ఒక స్థాయికి రాగలిగాము మీరు కూడా మీ నుంచి మాకు ఎలాంటి ఏమి ఎక్స్పెక్టేషన్ లేదు ఓన్లీ ఎక్స్పెక్టేషన్ ఇస్ యూ షుడ్ స్టడీ వెల్ ఒక మనసు మొత్తం మనసు మీరు స్టడీస్లో పెట్టుకొని యూ షుడ్ ఏం ఫోర్ ద హైయెస్ట్ లెవెల్ సో మన సోషల్ స్కూల్స్ వెళ్ళి నేను ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ గర్ల్స్ వెళ్ళారు ఇక్కడ లెవెన్త్ అండ్ క్లాస్ అక్కడ ఆలోచిస్తేనే నేను వంద శాతం చేస్తాను నైంటీ పర్సెంట్ మార్క్స్ వస్తాయి సో మరి మళ్ళీ మ్యాథమెటిక్స్ వాళ్ళని అడిగితే ఇక్కడికి వెళ్తానంటే ఆలోచిస్తూ ఉంటాను సో మన డ్రీమ్స్కి ఎలాంటి నో లిమిటేషన్ లిమిటేషన్స్ కానీ మన డ్రీమ్స్ చేసుకొని మనం ఒక వరపర్తి డిగ్రీ కాలేజ్ లేదంటే ఉస్మానియా వరకే పెట్టుకుంటే మనం ఇంకా పైకి వెళ్ళలేకపోతాం సో తప్పకుండా నేను మన స్కూల్ నుంచి ఐ వాంట్ సీ అ ఫ్యూ స్టూడెంట్స్ గోయింగ్ ఇన్ అండ్ అండ్స్ అండ్ in several other medical colleges. And we have రిక్వెస్ట్ say that we have to request మేము త్వరలోనే పూర్తి చేసేస్తాం దానిలో ఎలాంటి ఇబ్బంది లేదు బట్ మీ తరఫు నుంచి కావాల్సింది యూ షుడ్ మేక్ యువర్ ఇన్స్టిట్యూషన్ అండ్ యువర్ డిస్టిక్ ప్రౌడ్ సో మీరు ఖచ్చితంగా చదువుకొని మీ పేరు మీ పేరెంట్స్ పేరు మన జిల్లా పేరు మన రాష్ట్ర పేరు మా తరఫు నుంచి ఉపయోగ కోరికతో మేము ఇక్కడికి చూసాము తప్పకుండా మీ పండుగల చదువుకోండి